స్కామ్ లో పదవి పోగొట్టుకున్న తీసుకొచ్చి గవర్నర్ని చేశారు Indira Gandhi. రామారావు గారిని ఇబ్బంది పెట్టడానికి అలా చేశారా? NTR ఎమ్మెల్యేలు కొట్టడానికి రౌడీలు, NTR వెళ్లబోయే విమానానికి బాంబు బెదిరింపులు, రకరకాల స్టంట్లు చేశారు. నాదెండ్లకు సీఎం అవ్వాలని కేవలం కోరిక మాత్రమే. కానీ Indira Gandhi ది పగ, NTR కి హార్ట్ లాంటి పార్టీని పడేయాలి అని. కానీ NTR కి అప్పుడే హార్ట్ ఆపరేషన్ అయ్యి కుట్లు కూడా మానలేదు ఇంకా. అలాంటి ఆయన్ని వీక్ మూమెంట్ చూసి Indira Gandhi టీం అంతా ఆయన్ని ఎలా పడగొట్టారు? ఈ థ్రిల్లింగ్ పొలిటికల్ డ్రామాలో Indira Gandhi అనుకున్నట్లుగా పగ తీర్చుకున్నారా, లేక NTR కి ఇంకా బలాన్ని చేకూర్చారా? మన Trayi talks ఛానల్లో తెలుసుకుందాం. పార్ట్ వన్ టూ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, లేదా మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. ఓకే, అసలు కథలోకి వెళ్తే NTR గారిని గద్దె దించడానికి Indira Gandhi వాళ్ళ చెంచాల్ని వాడారు. గవర్నర్ని నియమించడం దగ్గర స్టార్ట్ అయిందనమాట. హిమాచల్ ప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చేస్తున్న రామ్లాల్ టింబర్ స్మగ్లింగ్ కేసులో ఇరుక్కొని పదవి పోగొట్టుకున్నాడు. ఆయన అందరూ రాజమాత ఇందిరమ్మకి కట్టప్పలాంటోడు అనేవారు. అంటే ఇందిరమ్మకి మంచి విధేయుడు అనమాట. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి కాంగ్రెస్కి అపోజిషన్ పార్టీ అయిన టీడీపీ పాలిస్తున్న రాష్ట్రంలో గవర్నర్ని చేశారు. ఇంకా దీన్ని చూసి Indira Gandhi ని బాగా గౌరవించే పొలిటికల్ అనలిస్ట్ అయిన గిర్లాల్ జైన్ గారు కూడా ఆమెను బాగా క్రిటిసైజ్ చేశారు. Violation of the spirit of constitution, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం ఇది అని. ఇంకా నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఒంట్లో బాగా పోయినా కూడా రామారావు గారు జెండా ఎగరేసి పార్టీని రెండు ముక్కలు చేశారని ఎవరూ బాధపడొద్దు, మేము ప్రజాస్వామ్యాన్ని ఖచ్చితంగా కాపాడతామన్నారు. అదే రోజు సాయంత్రం Nadendla Bhaskar Rao గారు గవర్నర్ని కలిసి తమకే మెజారిటీ ఉందని, రామారావుని సీఎం పదవి నుంచి తీసేసి ఆయన్ని కూర్చోబెట్టాలని లెటర్ రాశారు. ఇక్కడ కామెడీ ఏంటంటే ఆ రాత్రే ఇదిగో నాకు మద్దతు తెలుపుతున్న తొంభై ఒక్క మంది ఎమ్మెల్యేని తీసుకొచ్చా అని గవర్నర్ ముందుకు తీసుకెళ్లారు. వాళ్ళని చూసి మతిపోయింది గవర్నర్కి. ఎందుకంటే తొంభై ఒక్క మందిలో ముప్పై ఐదు మంది అసలు ఎమ్మెల్యేలే కాదు, ఎమ్మెల్యేల దగ్గర పనిచేసే కార్ డ్రైవర్లు, పిఏలు. అంటే మెజారిటీని చూపించడంలోనే పులిహోర కలుపుతున్నారు నాదెండ్ల వర్గం. ఆ విషయం తెలిసి రామారావు గారు నా దగ్గర నూట అరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని రాజ్భవన్కి వాళ్ళందరినీ తీసుకెళ్తే గవర్నర్ రామ్లాల్ గారు కలవనన్నారు. ఎందుకు, ఎవ్రీథింగ్ is fine no అని అడిగితే నో, అపాయింట్మెంట్ లేదు మీ దగ్గర నన్ను కలవడానికి అని పంపించేయమన్నారు. ఇది కుట్ర, Indira Gandhi కుట్ర అని ఎమ్మెల్యేలంతా గోల్ చేశారు. ఈ మాటను బలపరుస్తూ కాంగ్రెస్ లో చీఫ్ మినిస్టర్ గా పనిచేసిన వెంగళరావు గారు ఇలా చెప్పారు. గవర్నర్ ఆల్రెడీ నా దగ్గరున్న తొంభై ఒక్క మంది ఎమ్మెల్యేలు అని చెప్పుకుంటూ డ్రైవర్స్ ని పిఎల్ ని చూపించి నాదెండ్ల గారు చేసిన కామెడీ చూశారు. ఈ షాక్ లో ఉండగానే Indira Gandhi గారు పర్సనల్ సెక్రటరీ ఆర్కే ధావన్ గారు కాల్ చేసి గవర్నర్ కి, మీరేం కంగారు పడకండి, రామ్లాల్జీ ఆల్రెడీ కేరళలోను కాశ్మీర్లోను మనం చెప్పినట్టు వినలేదని సీఎంని పీకేశాం, ఇక్కడ కూడా అదే చేస్తాం, సో రామారావుని దించేసి నాదెండ్లని సీఎం సీట్ ఎక్కించండి అన్నారు. అలా ఢిల్లీ నుంచి కాల్ వచ్చిందో లేదో మరుసటి రోజు పొద్దున ఆగస్టు పదహారో తారీఖున All India Congress general secretary Moopanar హడావిడి హడావిడిగా హైదరాబాద్ వచ్చి నాదెండ్లకి మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది కాంగ్రెస్ తరపు నుంచి అని గవర్నర్కి తెలియజేశారు. అలా మూపనార్ వచ్చి కలిసిన కొద్ది నిమిషాలకే రామారావు గారికి గవర్నర్ నుంచి లెటర్ వెళ్ళింది, రాజీనామా పంపించండి అని. మూపనార్ వచ్చాడంటే ఆట అంతా ఢిల్లీ నుంచి నడిపిస్తున్నారని అందరికీ అర్థమైపోయింది, స్పష్టమైపోయింది. ఈ కుట్రకి ఇంక NTR పేషెన్స్ కోల్పోయి ఈ కాంగ్రెస్ కుళ్ళు రాజకీయాల్లో న్యాయాన్ని ప్రజల్లోనే తేల్చుకుంటా అని ప్రెస్ ని పిలిచారు. ఇంకా ప్రెస్ ముందు గవర్నర్ అనేవాడు ప్రజలకు సేవ కూడా లేక Indira Gandhi కి ఏజెంటా, అసలు గవర్నర్ పోస్ట్ అనేది పనికి మాలింది, బ్రిటిష్ వాడిని మనం ఏనాడో తరిమేశాం, అయినా కూడా వాడి మోచేతి నీళ్లు తాగిన వాళ్ళు ఇంకా ఆ కొలనియల్ రెలిక్స్, వారు వదిలిన గవర్నర్ వ్యవస్థ లాంటి అవశేషాలను ఇంకా పట్టుకు వేలాడుతున్నారు. అసలు ఈ గవర్నర్ వ్యవస్థని సమూలంగా అబాలిష్ చేయాలన్నారు. ఇదేమి ఆయన ఇబ్బంది పెట్టారు కదా అని అనట్లేదు. ఆల్రెడీ మనం ఫస్ట్ పార్ట్లో చెప్పుకున్నాం, ఆయన సీఎం అయిన ఒక్క నెల రోజులకే రాష్ట్రానికి సెంటర్కి మధ్య రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, ఫెడరల్ సిస్టమ్ అనేది ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ తెలుసుకోమని ఒక ఎక్స్పర్ట్ కమిషన్ని పెట్టారు. సో ఆధారాలతో అంటున్నారు ఆయన. అదొకటే కాదు, మిగతా వాళ్ళగా నోటికొచ్చిన పేర్లు రాసి దొంగ సంతకాలు పెట్టిన పేపర్ చూపించట్లేదు. ఆయనకి ఎంతమంది సపోర్ట్ ఉందో ప్రెస్కి చూపిస్తూ మీ ముందే ఉంచాను చూడండి అని పేరు పేరున ఎమ్మెల్యేలను పిలుస్తుంటే అందరూ నిల్చున్నారు. టీడీపీ ఎమ్మెల్యేలు నూట నలభై తొమ్మిది మంది, C P I, C P M, Janata Party, B J P పంతొమ్మిది మంది, మొత్తం మిత్రపక్షాలతో కలిపి ఆయనకి నూట అరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ ఉందని చూపించారు. వాళ్ళందరినీ తీసుకుని గవర్నర్ని కలవడానికి రాజ్భవన్ తీసుకెళ్లారు NTR. ఇప్పుడు ఈ మూమెంట్లో ఆగస్టు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో రామారావు గారికి రాజకీయ గండం ఉందని జాతకం చెప్పారన్నాను కదా, అది నిజమవబోతుంది కొద్దిసేపట్లో. కానీ ఒక్క పొరపాటు వల్ల Indira Gandhi దొరికేశారు. రామారావు గారితో పాటు ఆయనకు తోడుగా రాజ్భవన్ కి జైపాల్ రెడ్డి గారు వెళ్లారు. లోపలికి వెళ్తూ ఉంటే పోలీసులు పోనివ్వలేదు. ఎందుకు పోనివ్వట్లేదని క్వశ్చన్ చేస్తే, మీ దగ్గర అపాయింట్మెంట్ లేదన్నారు గవర్నర్ గారు, సో లోపలికి వెళ్ళడానికి మీకు పర్మిషన్ లేదు అన్నారు. ఇంకా రామారావు గారికి విసుగొచ్చి, ఈ ఆట ఎవరు ఆడిస్తున్నారో మాకంతా తెలుసు, లోపలికి పోనివ్వకపోతే ఈ గేటు దగ్గరే సత్యాగ్రహం చేస్తా అన్నారు. దగ్గర దగ్గర రెండు వందల మంది గేటు ముందు కూర్చుంటే ఏమవుద్ది, వీడు లోపలికి వెళ్ళపోవడం కాదు, లోపడున్న పోలీసులు ఇంకెవరు కూడా ఇళ్లకు పోలేరు. ఇదెక్కడ చిచ్చురా అని పోలీసులు ఇంకా గవర్నర్ని కలవడానికి లోపలికి రానిచ్చారు అందరినీ. ఇంకా గవర్నర్కి NTR కి తీవ్రమైన ఆర్గ్యుమెంట్ అయింది. కానీ గవర్నర్ రామ్లాల్ మాత్రం అక్కడ సీఎం పదవి తీసుకోవడానికి ఓత్ కోసం నాదెండ్ల గారు వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే మెజారిటీ ఆయనకే ఉంది, మీకు లేదు, సో దయచేసి ఆర్గ్యుమెంట్లు పెట్టకుండా తప్పుకోండి అని వెళ్ళిపోబోతుంటే ఇంకా టీడీపీ ఎమ్మెల్యేలు అంతా ఈ అక్రమాన్ని మేము అడ్డుకుంటాము అని గవర్నర్ వెళ్లకుండా చుట్టుముట్టారు. కానీ గవర్నర్ రామ్లాల్ గారి బాధ ఏంటంటే ఢిల్లీ నుంచి ఆర్డర్లు వచ్చినట్టుగా Nadendla Bhaskar Rao గారిని సీఎం చేయడం అర్జెంట్ గా. సో దాని గురించి రామారావు గారు ఎమ్మెల్యేని తప్పుకోమంటుంటే ఇంకా జైపాల్ రెడ్డి గారికి ఈయన టింబర్ స్మగ్లింగ్ చేసింది గుర్తొచ్చి, కలప మింగేసిన కకృతోడ టింబర్ థీఫ్, నీలాగా రామారావు గారేమి లెటర్ పట్టుకొని కుర్చీలో కూర్చోలేదు, ప్రజలు ఎన్నుకున్న నాయకుడురా అని రకరకాల మాటలు అన్నారు. సరిపోయింది, పిచ్చోని పిచ్చోడు అంటే కోపం రాదేంటి, అదే జరిగింది ఇక్కడ కూడా. ఎక్కడ టచ్ అవ్వాలో అక్కడ టచ్ అయింది. ఇంకా గవర్నర్ కోపం వచ్చి అప్పటి వరకు అడిగాడు, కానీ ఈసారి తోసుకుంటూ వెళ్ళిపోబోతుంటే డాక్టర్ కామినేని శ్రీనివాసరావు గారు ఆపడానికి రామ్లాల్ చొక్కా పట్టుకుంటే చిరిగింది. ఇంకేముంది, పెనం మీద పడ్డ పిల్లిలా ఎగిరాడు. పోలీస్ ఆ రామారావుతో పాటు వాళ్ళ ఎమ్మెల్యేలందరినీ అరెస్ట్ చేసి లోపల పారేయండి అని అరిచాడు. పోలీసులు ఇంక వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తుంటే చ ప్లాన్ చేసిన టైం అంతా పాడు చేశారు ఈ రామారావు వీళ్ళ ఎమ్మెల్యేలు అంతా తిట్టుకుంటూ అనుకున్న టైం అంతా దాటేసిందే అనుకుంటూ Nadendla Bhaskar Rao గారు వెయిట్ చేస్తున్న రూమ్ దగ్గరికి వెళ్ళాడు. తీరా వెళ్ళి చూస్తే ఈసారి కూడా Nadendla Bhaskar Rao గారు చెప్పినట్టు తొంభై ఒక్క మంది ఎమ్మెల్యేలు లేరు, కేవలం ఫిఫ్టీ ప్లస్ ఉన్నారంతే. అయినా కూడా మేడం ఆర్డర్స్ ముఖ్యం, Nadendla Bhaskar Rao గారిని అర్జెంటుగా సీఎం చేయాలి అని సీఎంగా ఓత్ తీసుకోవడానికి రెడీ అవ్వమన్నాడు. కానీ Nadendla Bhaskar Rao గారికి కొన్ని సెంటిమెంట్లు ఉన్నాయి. ఎందుకంటే ఆయన జాతకాలు ముహూర్తాలు లాంటివి నమ్ముతారు. రాహుకాలంలో సీఎంని చేస్తున్నావేంట్రా నీ దుంప తెగ, నాకేదో కొట్టేస్తుంది, ఏదో దోల తీరిపోద్ది అనుకుంటా, దేవుడికే తెలియాలి ఇంకా అనుకుంటూ సీఎంగా ఓతు తీసుకున్నారు Nadendla Bhaskar Rao గారు. ఇప్పుడు బెంగుళూరు వెంకటరామన్ గారు నైన్టీన్ ఎయిటీ ఫోర్ మార్చి ముప్పై ఒకటి తారీఖు చెప్పినట్లుగా ఆగస్టులో వచ్చే రామారావు గారి రాజకీయ గండం నిజమైంది. సీఎం కాస్త ఎక్స్ సీఎం అయ్యారు. ఈ అక్రమాన్ని గురించి పార్లమెంట్లో మాట్లాడుతూ ఎల్కే అద్వానీ గారు ప్రజాస్వామ్యాన్ని పేక నులిమేర ఆంధ్రాలో అన్నారు. దానికి బదులుగా పివి నరసింహారావు గారు స్టేట్ విషయాలు గవర్నర్ చూసుకుంటారు, అవి పార్లమెంట్లో చర్చించేవి కాదు అని Indira Gandhi కి సపోర్ట్ చేశారు. కానీ ఎల్కే అద్వానీ గారు వాళ్ళ మనుషులు అక్కడితో ఆగకుండా Indira Gandhi గారు యాభై కోట్ల రూపాయల డబ్బుని ఆంధ్ర పొలిటీషియన్ల దగ్గరికి తీసుకెళ్లి ఒక్కొక్కరికి పాతిక లక్షలు ఇచ్చి కొనేశారు అని ఆరోపించారు. అవన్నీ కట్టుకథలను కొట్టేశారు Indira Gandhi గారు. నిప్పు లేకుండా పొగరాదు కదా. ఎగ్జాక్ట్ గా NTR గారు హార్ట్ ఆపరేషన్ కోసం విదేశాలకు వెళ్లబోతుంటే అప్పటి వరకు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గా ఉన్న పివి నరసింహారావు గారిని తీసేసి NTR గారిని స్వయంగా ఆమె పంపించడానికి కాకపోతే కరెక్ట్ గా జూలై పద్దెనిమిదో తారీఖున రామారావు గారికి హాస్టల్లో హార్ట్ ఆపరేషన్ జరుగుతుంటే అదే రోజున ఎప్పుడూ లేనిది Indira Gandhi గారు ఆంధ్రప్రదేశ్లో మెదక్నెందుకు విజిట్ చేశారు? ఇవన్నీ అలాంటి రూమర్స్ కి దారితీస్తున్నాయి. కొంతమంది Indira Gandhi గారి హస్తం ఉందన్నారు, కానీ వీళ్ళు ఒప్పుకోవట్లేదు అంతే. కానీ ఒక్క మిస్టేక్ వల్ల Indira Gandhi టీం అంతా దొరికేశారు. NTR ని ఆయనకి సపోర్ట్ చేసే ఎమ్మెల్యేలు అందరినీ అరెస్ట్ చేసి పోలీసులు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు వాళ్ళ మీద. ఇది బిగ్గెస్ట్ బ్లండర్. ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు మీడియాకు చూపించారు కదా రామారావు గారు. ఇప్పుడు NTR కాకుండా నూట యాభై తొమ్మిది ఎమ్మెల్యేల మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది. అంటే రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ సెట్లలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ అంటే వన్ ఫార్టీ నైన్ వస్తే చాలు. కానీ ఇక్కడ more than majority one fifty nine మంది ఎమ్మెల్యేలు ఉన్నారని రుజువైపోయింది. ఇప్పుడు కథంతా మలుపు తిరుగుద్ది. బంతి రామారావు గారి కోర్టులో పడింది. ఇప్పుడు ఈ రచ్చలోకి ఇంకా స్వయాన ప్రెసిడెంటే రావాల్సి వచ్చింది. ఒక్క తెలుగు రాష్ట్ర ప్రజలే కాదు, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ప్రజలు రామారావు గారికి సపోర్ట్ చేస్తున్నారు. భారతదేశ చరిత్రలోనే ఒక లోకల్ పార్టీకి దేశ ప్రజలంతా సపోర్ట్ ఇవ్వడం అనేది ఒక వింత. ఇక్కడి నుండి Indira Gandhi గారి టీం కుట్రలు ఇంకా పెరిగాయి. రామారావు గారికి మెజారిటీ ప్రూవ్ చేసుకోమని కేవలం మూడు రోజులు మాత్రమే ఇచ్చారు. ఆయన మూడు రోజులు ఎందుకు, నాకు ఒక్కరోజు చాలని అందరినీ తీసుకొని గవర్నర్ దగ్గరికి వెళ్తే అపాయింట్మెంట్ లేదని కలవడానికి పొమ్మన్నారు. కానీ Nadendla Bhaskar Rao గారు మాత్రం మెజారిటీ ప్రూవ్ చేసుకోకపోయినా సీఎంని చేశారు ఆయన్ని. పైపెచ్చు మెజారిటీ ప్రూవ్ చేసుకోవడానికి ముప్పై రోజులు టైం ఇచ్చారు. ఎంత టైం ఎమ్మెల్యేలను కొనడానికి ఇచ్చారు అని అందరూ విమర్శించారు కూడా రాష్ట్రం అంతా. Nadendla Bhaskar Rao గారికి సపోర్ట్ చేసే టీంలో త్రిపురాన వెంకటరత్నం గారు మరియు సక్కుబాయ్ పోలీసుల దగ్గరికి వెళ్లి కంప్లైంట్ చేశారు రామారావు గారి మీద. Nadendla Bhaskar Rao గారికి సపోర్ట్ చేసే ఎమ్మెల్యేలని తీసుకెళ్లి రామకృష్ణ సినీ స్టూడియోలో దాచేశారు, బంధించారు అని. ఈ విషయాన్ని తేల్చమని డిప్యూటీ కమిషనర్ అయిన అరవింద్ రావు గారిని పంపించారు. తీరా అక్కడికి డిప్యూటీ కమిషనర్ వెళ్తే మమ్మల్ని ఎవరూ బంధించలేదు, మేము రామారావు గారికి సపోర్ట్ చేయడానికి ఇక్కడ ఉన్నాం, సో మీరు దయచేసి వెళ్ళిపోవచ్చు అన్నారు. ఆ జీర్ణించుకోలేని నిజాన్ని Nadendla Bhaskar Rao గారు చెప్పారు ఆ పోలీస్ ఆఫీసర్. ఇంకా రామారావు గారు గవర్నర్ ఎలాగో అమ్ముడిపోయాడు, మనం అరిచినా కూడా నోరు నొప్పి తప్ప ఏం లేదు మన రాష్ట్రంలో, సో ఎమ్మెల్యేలందరినీ తీసుకొని ఢిల్లీ వెళ్దామని ప్రెసిడెంట్ జైల్ సింగ్ ని అపాయింట్మెంట్ ఇవ్వమని రిక్వెస్ట్ చేశారు రామారావు గారు. ఆయన సరే రమ్మన్నారు. ఈలోపు కాంగ్రెస్ నాయకులైన పెండెకంటి వెంకట సుబ్బయ్య గారు మరియు పివి నరసింహారావు గారు జైల్ సింగ్ కి ఫోన్ చేసి ప్రెసిడెంట్ గారు రామారావు మనకు అపోజిషన్, సో దయచేసి ఆయన కలవద్దు అన్నారు. కానీ ప్రెసిడెంట్ జైల్ సింగ్ గారు మంచి మనిషి, ఆయనకి రాజ్యాంగ విలువలు ఉన్నాయి, మన భారతదేశం డెమోక్రటిక్ కంట్రీ, అందరికీ సమాన హక్కులు ఇవ్వాలి అని నేను రామారావును కలుస్తాను, అవకాశం ఇస్తాను అన్నారు.
ఇప్పుడు మసాలా ఇంకా పెరుగుద్ది. గోండాలు, NTR కి బాంబుల బెదిరింపులు అన్నీ ఏ సినిమా పనికిరాది రియాలిటీ ముందు. అంత హై ఆక్టేన్ డ్రామా మొదలవబోతుంది. అంతా కలిసి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళబోతున్నారని ఢిల్లీ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది నాదెండ్లకి. ఎమ్మెల్యేలు తీసుకుని NTR ఢిల్లీ వెళ్ళకూడదని Nadendla Bhaskar Rao గారి దగ్గర పనిచేస్తున్న మినిస్టర్లు రైల్వే స్టేషన్ల దగ్గర, ఎయిర్పోర్ట్ల దగ్గర పహారా కాశారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే రౌడీల్లా బిహేవ్ చేస్తూ రామకృష్ణ సినీ స్టూడియో చుట్టూ రామారావుకి ఎగనెస్ట్ గా స్లోగన్లు పలుకుతూ గోల గోల చేశారు. ఇంకా నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఆగస్టు పంతొమ్మిది మార్నింగ్ రామారావు గారు ఎమ్మెల్యేలు బయటకు వస్తే కొట్టడానికి బోల్డ్ మంది గోండాలు ఆ సినీ స్టూడియో ఎదురుగుండా కాపలా కాస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు తెలివిగా సూర్యుడు కూడా రాకముందే అక్కడి నుంచి అందరు ఎమ్మెల్యేలని తరలించేశారు. ఎమ్మెల్యేలంతా రైల్వే స్టేషన్కి వెళ్తుంటే పోలీసులు వచ్చి మళ్లీ పట్టుకున్నారు. వీళ్ళ లాయర్ వచ్చి అది ఫేక్ కేసు అని ప్రూవ్ చేసిన తర్వాత అప్పుడు వదిలారు. ఈ ఎమ్మెల్యేలు అందరూ ఢిల్లీ వెళ్ళడానికి ఏపీ ఎక్స్ప్రెస్కి మూడు బోగీలు బుక్ చేశారు. కానీ వీళ్ళకి మాత్రం ఒక్క బోగీయే ఇచ్చారు. ఇంకా సగానికి పైగా ఎమ్మెల్యేలు రిజర్వేషన్ లేకుండా ఢిల్లీకి స్టార్ట్ అయ్యారు. అప్పట్లో ట్రైన్లు కనీసం నాలుగైదు గంటలు లేట్ వెళ్ళాయి. సో దానికి తగ్గట్టుగానే ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ తీసుకున్నారు. కానీ రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవ ఉంది. ట్రైన్కి సంబంధం లేకుండా అన్ని చోట్ల ఆపుకుంటూ వెళ్లారు. నాలుగైదు గంటలు లేట్ అవ్వాల్సింది పదకొండు గంటలు లేటుగా వెళ్ళింది. వీళ్ళు తీసుకునే అపాయింట్మెంట్ టైం దాటేసింది. ఇక్కడ రామారావు గారు వీల్ చైర్లో ఉన్నారు. కనీసం ఏనైనా టైంకి వెళ్ళి ప్రెసిడెంట్ని కలుద్దామంటే ఈయన వెళ్తున్న ఫ్లైట్కి బాంబులు బెదిరింపులు వచ్చి ఇంకా డిలే అయింది. పాపం ప్రెసిడెంట్ జైల్ సింగ్ గారు చాలా మంచోడు, రాత్రైనా కూడా కలుస్తాను పర్లేదు రండి అన్నారు. సుఖానికి అలవాటు పడ్డ ప్రాణాలు. ఎమ్మెల్యేలందరూ ముప్పై గంటలు ప్రయాణించారు కదా, అడ్డం పడ్డారు. వన్ డే లేట్ అయినా ఎన్ని కుట్రలు చేసినా రామారావు గారు హార్ట్ ఆపరేషన్ కుట్లు కూడా మానకుండా వీల్ చైర్ లో కూర్చుంటే ఆయన వీల్ చైర్ పుష్ చేస్తూ నూట అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు రాష్ట్రపతి భవన్లో నడుస్తుంటే లోకల్, నేషనల్, ఇంటర్నేషనల్ మీడియా అంతా కూడా ఫ్లాష్ల మీద ఫ్లాష్లు పెట్టి మైకులతో మీదకొస్తున్నారు. వీళ్ళందరూ ఐడి కార్డులు చెక్ చేసింది కూడా సెక్యూరిటీ గార్డులు కాదు, డైరెక్ట్ ఇంటెలిజెన్స్ బ్యూరో టీం వచ్చి చెక్ చేశారు. చూడండి, ఇలాంటి కుట్రల ముందు ఏ సినిమా పనికొస్తుంది. చివరికి ప్రెసిడెంట్ని కలిశారు వీళ్ళంతా. ఇంకా ఈ విషయాన్ని తీసుకుని పార్లమెంట్లో అపోజిషన్ పార్టీ వాళ్ళంతా ఇదంతా Indira Gandhi గారే చేస్తున్నారని, ట్రైన్ పదకొండు గంటలు లేట్ రావడం ఏంటండి, NTR గారు రావాల్సిన ఫ్లైట్లకు బాంబు బెదిరింపులు ఏంటండి, ప్లాన్డ్ స్కెచ్ కాకపోతే ఇలాంటి ఏమీ జరగవు, ఇదంతా కూడా కుట్ర, Indira Gandhi గారి టీం చేసిన కుట్ర అన్నారు. కానీ Indira Gandhi గారు మాత్రం అసలు నా ఇన్వాల్వ్మెంట్ లేదు, మీరు రూమర్స్ నిజం చేయాలనుకుంటే మీ ఇష్టం, నాకైతే సంబంధం లేదు అన్నారు. ఓహో, మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండానే స్టేట్ గవర్నమెంట్ అడగకుండానే బెటాలియన్ బెటాలియన్లు సిఆర్పిఎఫ్ బలగాలు ఎందుకు హైదరాబాద్ వెళ్లారు అని నిలదీస్తే Indira Gandhi గారి దగ్గర నుంచి ఏ శబ్దం లేదు. Indira Gandhi హస్బెండ్ అయిన ఫిరోజ్ గాంధీ గారి క్లోజ్ ఫ్రెండ్ ఇందర్ మల్హోత్రా కూడా Indira Gandhi గారిని క్రిటిసైజ్ చేశారు. ఏపీ ఏమి కాశ్మీర్ లా కాదు, రామారావుకి ఎంత సపోర్ట్ ఉందో ఎంత మెజారిటీ ఉందో అందరికీ తెలుసని. దేశంలో ఉన్న ఎక్స్పర్ట్లు, అకాడమిక్స్, లాయర్లు అందరూ ఇన్వాల్వ్ అయ్యారు ఈసారి. గవర్నర్ ని మోరల్ లెపోర్ అన్నారు, అంటే నైతిక కుష్టు రోగి అని. ఇవన్నీ విని గవర్నర్ రామ్లాల్ కంగారు పడి, బాబు మీకు దండం, నన్ను కుష్టి ముష్టి అని తిట్టకండి, ఢిల్లీ నుంచి ఫోన్ చేసి చేయమంటేనే చేశానని ఒప్పేసుకున్నాడు. ఇప్పుడు మంచికింకా రోజులున్నాయని రుజువయ్యే సమయం వచ్చింది. ఈ విషయం దేశమంతా తెలిసి గొడవలు జరుగుతున్నాయి. ప్రతి రాష్ట్రంలో ఉండే నాయకులు NTR కి సపోర్ట్ చేస్తున్నారు, ప్రజలతో సహా.
Nadendla Bhaskar Rao గారు మాత్రం ఆయన సీఎంగా చేస్తున్న గవర్నమెంట్ సాఫీగానే నడుస్తుందని చూపించడానికి పాలసీలు చేస్తున్నారు. రామారావు గారు పెట్టిన కొన్ని పథకాలను తీసేస్తున్నారు. NTR నియమించిన ఆఫీసర్లు అందరినీ తీసేసి ఈయన కొత్త వాళ్ళని పెడుతున్నారు. NTR హాస్పిటల్లో ఉన్నప్పుడు Nadendla Bhaskar Rao గారు Indira Gandhi ని కలిసిన వెంటనే హైదరాబాద్ పాత బస్తీలో గొడవలు అయ్యాయని చెప్పా కదా సెకండ్ పార్ట్ లో. ఆ గొడవలు ఎవరి వల్ల అయ్యాయో తెలియదు, కానీ పాత బస్తీ డెవలప్మెంట్ కోసం అనే సాకుతో పెద్ద మొత్తం డబ్బు రిలీజ్ చేశారు Nadendla Bhaskar Rao గారు. కొంతమంది అది ఎంఐఎం పార్టీని అట్రాక్ట్ చేయడానికని కూడా క్రిటిసైజ్ చేశారు. Nadendla Bhaskar Rao గారు నా సీట్ సేఫ్ అని అనుకుంటున్నారు, కానీ రాష్ట్రం అంతా గొడవలు జరుగుతున్నాయి. Nadendla Bhaskar Rao గారు ఎమ్మెల్యేలు రోడ్ల మీద వెళ్తుంటే చెప్పులు విసురుతున్నారు జనం. రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో ఆడవాళ్లు దేవుడు లాంటి ఎన్టీ వాడిని దించేస్తారా, ఆయన అవమానిస్తారా అని ఆయన దించేయడానికి సపోర్ట్ చేసిన ఎమ్మెల్యేల ఇళ్ల మీదకి దాడికి వెళ్లారు. చాలా చోట్ల పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు. కొన్ని చోట్ల కాల్పులు కూడా జరిపితే చాలా మంది చనిపోయారు కూడా. రాష్ట్రం అంతా రచ్చ రచ్చ అవుతుంది. ఇదంతా రామ్లాల్ చేసిన తలతకి పని వల్లే అని Indira Gandhi గారు హిమాచల్ ప్రదేశ్లో యాపిల్ అమ్ముకునేవాడిని ఏపీకి తీసుకొస్తే ఇలాగే ఉంటది, నువ్వు అక్కడికి తిరిగి పోరా అని కొత్త గవర్నర్ శంకర్ దయాల్ శర్మ గారిని నియమించారు. కొన్ని రాష్ట్రాల్లో NTR గారికి సపోర్ట్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బందులు కూడా ప్రకటించారు. అన్ని రాష్ట్రాల నాయకులు ఇప్పుడు హైదరాబాద్ వచ్చి రామారావు గారితో పాటు నిజాం గ్రౌండ్స్ లో మీటింగ్ ఏర్పాటు చేశారు. అందరూ స్పీచ్లు ఇచ్చాక NTR జీ మీరేమన్నా మాట్లాడతారా అంటే రామారావు గారు వీల్ చైర్ లోంచి లేచి మైక్ దగ్గరికి వెళ్లి ఒకే ఒక్క మాట చెప్పారు, ధర్మో రక్షతి రక్షితః, జస్టిస్ ప్రివేల్స్ అన్నారంతే. ఆ ఒక్క క్షణం తెలుగు ప్రజలకు కనిపించింది రామారావు కాదు, సాక్షాత్ మర్యాద పురుషోత్తం కోదండరాముడే. సాధారణంగా ప్రెసిడెంట్ కి పీఎం కింద ఉండే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ హెల్ప్ చేస్తారు, కానీ ఈ సిచ్యువేషన్ లో కౌన్సిల్ అంతా పక్కన తోసి ప్రెసిడెంట్ జైల్ సింగ్ గారు డైరెక్ట్ గా Indira Gandhi నే కాంటాక్ట్ చేశారు. ఇందిరాజీ, సిచ్యువేషన్ ఏం బాలేదు, పార్టీకి బాగా చెడ్డ పేరు పెరుగుతుంది, అపోజిషన్ పార్టీ వాళ్ళంతా ఈ ఆంధ్ర డ్రామాలో మీ హస్తం ఉందని ప్రచారం చేస్తున్నారు అని వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేసుకుని సెప్టెంబర్ పదహారో తారీఖున Nadendla Bhaskar Rao గారికి ఇచ్చిన గడువు ముగిసిన తర్వాత ఆయన మెజారిటీ ప్రూవ్ చేసుకోలేకపోయారు అని మళ్లీ రామారావు గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. ఆ దీంట్లో ఏముంది, అపోజిషన్ పార్టీలను ఒకటయ్యాయి, రామారావుకు సపోర్ట్ చేశారు, సొంత రాష్ట్రంలో ఎవడైనా చక్రం తిప్పుతారు అని అంటారు కొంతమంది. కానీ స్టేట్ ఒక్కటే కాదు, సెంటర్లో కూడా ఎవ్వరూ చూడని అద్భుతాన్ని చేశారు రామారావు గారు. జస్ట్ రామారావు గారి మీద కుట్ర జరిగిన రెండు నెలలకే Indira Gandhi గారిని చంపేశారు. దేశమంతా అల్లకల్లోలం అవుతుంది. Indira Gandhi గారిని గౌరవించిన మనిషే లేడు భారతదేశంలో. అదే ఊపులో ఎలక్షన్లకు వెళ్లాలనుకున్నారు రాజీవ్ గాంధీ. ఇంకా రిజల్ట్ చూస్తే ల్యాండ్ స్లైడ్ విక్టరీ. దేశ చరిత్రలో అంత మెజారిటీ కాదు కదా, అసలు సింగిల్ పార్టీ మెజారిటీ రావడమే మొదటిసారి. అవును, అప్పటి వరకు ఏదో ఒక పార్టీ సపోర్ట్ తీసుకుని సెంట్రల్లో గవర్నమెంట్ని ఫామ్ చేసేవాళ్ళు. అబ్కి బార్ చార్ సో పార్ అంటారు కదా మోడీజీ, అది కేవలం రాజీవ్ గాంధీ గారు మాత్రమే సాధించారు. ఐదు వందల పద్నాలుగు సీట్లలో నాలుగు వందల నాలుగు కాంగ్రెస్ పార్టీ గెలిచారు. సింగిల్ పార్టీ సెంటర్లో మెజారిటీ రావడం అనేది రెండు వేల పద్నాలుగు వరకు జరగలేదు. రాజీవ్ గాంధీ గారి తర్వాత మళ్లీ సాధించింది మోడీ గారే. మోడీ గారు సాధించారు, కానీ రాజీవ్ గాంధీ గారి రికార్డు మాత్రం బ్రేక్ చేయలేకపోయారు. నాలుగు వందల రికార్డు కేవలం రాజీవ్ గాంధీ గారిది మాత్రమే. అదంతా మాకెందుకే హే, అన్నగారి పార్టీ గురించి చెప్పు అంటారు మీరు. అక్కడికే వస్తున్నా. సెంటర్లో కాంగ్రెస్కి అపోజిషన్గా నిల్చున్న నేషనల్ పార్టీలైన కమ్యూనిస్ట్ పార్టీకి ఇరవై రెండు, జనతా పార్టీకి పది, లోక్దళ్కి మూడు, బీజేపీకి రెండు.
వాళ్ళకే అన్నొచ్చా అంటే టీడీపీ పరిస్థితి ఏంటో. అప్పటికే అందరూ రామారావు గారిని డ్రామారావు, పొలిటికల్ జోక్ అని హేళన చేశారు. కానీ దేశంలో మొట్టమొదటిసారిగా ఒక లోకల్ పార్టీ నేషనల్ పార్టీకి అపోజిషన్ అయింది. అన్నగారి పార్టీకి వచ్చింది పదో పరకో కాదు, ముప్పై సీట్లు. పొలిటికల్ జోక్ అన్న వారంతా పొలిటికల్ ఫినామినన్ అని పొగిడారు NTR ని. డ్రామా డ్రామా అన్న వారితో రామా రామా అనిపించారు తెలుగు తేజం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో పెట్టండి. కంటెంట్ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.